హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి, నేనైతే పాతకాలంలో కేకులు లేవు కదా, ఆ పాతకాలం వాళ్ళు cake ఎలా చేసుకుంటారు ఏంటి అని చెప్పేసి నేనైతే ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఏ ఒక్కటి కూడా అన్హెల్దీ ప్రోడక్ట్ లేకుండా, అన్హెల్దీ ఇంగ్రీడియంట్ లేకుండా చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ నేను ఇడ్లీ పిండి, అంటే ఇడ్లీ పిండి అంటే మినపప్పు ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, నేను ఇడ్లీకి కూడా కలిపేశాను అనమాట. ఇక అప్పటికే ఐడియా వచ్చింది, చేసి చూపిద్దాము, కొంచెం అన్నా చేసి చూపిద్దాం అని చెప్పేసి ఐడియా వచ్చింది. అందుకని నేనైతే ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టుకున్నాను. cake కోసం అని చెప్పేసి బ్యాటర్ కొంచెం గట్టిగా పట్టుకున్నాను, ఇడ్లీకి అయితే కొంచెం లూజ్ చేసుకోండి. నేనైతే cake కోసం అని చెప్పేసి బ్యాటర్ కొంచెం టైట్గా పెట్టాను.
కలుపుకోవాలి. బెల్లం గ్రేట్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ దీనిలో గుప్పెడు కలిపి వేసింది బెల్లం వేసుకొని చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు దీనిలో నేను వేసే ఇంగ్రీడియంట్స్ చెప్తాను వినండి. పాల్మ్ జగ్గేరి అంటే తాటి బెల్లం అంటారు కదా, తాటి బెల్లం తీసుకున్నాను.
దీనిలో సోడా ఉప్పు అలాంటివి కూడా ఏం అవసరం లేదు. నేను ప్రాసెస్ ఎలా చేస్తానో చూపిస్తాను.
కొంచెం బేకింగ్ పౌడర్ వేసాను, నేను వేసాను బేకింగ్ పౌడరు.
ప్రస్తుతానికి
దానిలో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని, నాకైతే ఇలాచీ పౌడర్ నచ్చదు, అందుకే నేను కేవలం బేకింగ్ పౌడరే వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ కూడా నేను తీసుకున్నాను, వాళ్ళైతే వేసుకోరనమాట పెద్దవాళ్ళు. నేను కాబట్టి బేకింగ్ పౌడర్ వేసాను. పిల్లలు తింటాకి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది, ఇష్టపడి తింటారు, ఫ్లఫీగా ఉంటాయి అని చెప్పేసి నేను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇక పిండిలో కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి నేను సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. పట్టిన తర్వాత తాటి బెల్లాన్ని తురిమి వేసుకొని మొత్తం అయితే ఉండలు లేకుండా చేతి చేయి పెట్టి లమ్స్ లేకుండా కలిపేసుకున్నానండి నీట్గా. అలాగే మీరు కొబ్బరి ఉంటే నేతిలో ఫ్రై చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే కొబ్బరి మా వాడి తిండి అని చెప్పి నేనైతే వేయలేదు. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు మీకు టేస్ట్ ఇష్టం ఉంటే. ఇక నేను మొత్తం మిక్స్ చేసేసానండి బెల్లము అలాగే బేకింగ్ పౌడర్ వేసేసి చేతితో కలిపేసుకొని ఉండలు లేకుండా మెత్తగా మిక్స్ చేసాను. మిక్స్ చేసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టి అది కొంచెం ఉడికిన తర్వాత అలా మీడియంలో పెట్టి ఉడికించుకోండి, నార్మల్గా పెట్టేసి చూడండి అదైతే హాఫ్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇప్పుడు ప్రాసెస్ వేరే ఉంటుంది అనమాట.
ఇప్పుడు కింద అట్ల పైన ఉంచి కుక్ చేయాలి, ఎందుకంటే అడుగు మాడిపోకుండా.
అట్ల పైన పైన ఇప్పుడు cake మోల్డ్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఫైర్కి డైరెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే మొత్తం మాడిపోతుంది అనమాట. అందుకనే మందపాటి గిన్నె తీసుకోవాలి. దీనికి ఎప్పుడు కూడా మందపాటి గిన్నె తీసుకొని వేసుకోవాలి. ఇది నాకు స్టవ్ ఉంది, స్టవ్ మీద అదే ఇదైతే అసలు పుల్లల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర పుల్లల పొయ్యి లేదు కాబట్టి నేను స్టవ్ పైనే చేసేసుకుంటున్నాను. అందుకని చెప్పేసి పైన హీట్ అది పైన లోపల ఉన్న ఆవిరిపోకుండా అది మొత్తం ఈవెన్గా కుక్ అవ్వడం కోసం అని చెప్పి నేనైతే ఆ రోలు పెట్టాను. అసలు పుల్లల పొయ్యి మీద అయితే ఆ రోలు కూడా అవసరం లేదు. పైన పొయ్యిలో వచ్చే బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గులు వేసుకుంటే పైన మొత్తం కుక్ అయిపోతుందండి. cake అయితే చాలా టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఎటువంటి ఏమీ అనారోగ్యం లేకుండా ఉంటుందన్నమాట. పిల్లలు హ్యాపీగా తినేస్తారు. మేమైతే టూ డేస్ తిన్నామండి. చాలా అంటే చాలా బాగుంది. మా వాడికి అయితే చాలా బాగా నచ్చింది. మా వాడు చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడండి. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది చల్లారిన తర్వాత తినొచ్చు, వేడి మీద అయినా తినొచ్చు. మీరైతే కంపల్సరీ డెఫినెట్లీగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఏం లేదు, నేను ఇడ్లీ పిండి వాడానంతే. ఇడ్లీ పిండి, బెల్లం, బేకింగ్ పౌడర్, అలాగే ఆయిల్ వేసుకున్నాను అడుగున, అంతేనండి. దీని ప్రిపరేషన్ అయితే అంతే. స్టవ్ మీద కాల్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది, అంతేనండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే దీన్ని మా అత్తగారు చేస్తుంటే చూసి నేర్చుకున్నానండి. నాకైతే అప్పుడే ఫస్ట్ టైం చాలా బాగా నచ్చింది. ఇక అక్కడ నుంచి ఇటు వచ్చేసాక దాన్ని అయితే మేము చాలా మిస్ అవుతున్నాము. మా అత్తగారు అయితే పుల్లల పొయ్యి మీద చేస్తారు. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక నేనైతే గ్యాస్ స్టవ్ మీద చేసుకున్నాను. చూసారు కదా, బేకింగ్ పౌడర్ వేయడం వల్ల ఫ్లఫీనెస్ వచ్చిందనమాట. ఫ్లఫీనెస్ కోసమే నేను బేకింగ్ పౌడర్ వేస్తాను, అంతకు మించి ఏం లేదు. మీరు లేకుండా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ వచ్చి చాలా బాగుందండి. ఓకేనండి, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇక నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకొకరు వెళ్తుంది. ఓకేనా, బాయ్.